ఇది మీకు మలై కాటన్లో వస్తుందండి. చాలా బాగుంటాయి. క్లాత్ అయితే మంచి బ్రాండెడ్. మీకు బయట షాపుల్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుందండి ప్రైస్ అయితే. ఇక్కడ అసలుకి క్లాత్ కూడా మీకు ఇది బాగా మందంగా వస్తుంది. అసలుకి దీనికి వచ్చేసి మీకు చూసారా, ఇది ఇక్కడ పళ్ళు చూసారా, మీకు ఇక్కడ అర్థమవుతుంది. మొత్తం అంతా జరీ అండి. అంటే నేస్తారు చూసారా, సో అట్లా ఉంటుంది. బట్ కాటన్, ఇది కలర్ పోవడం అలా ఏమీ ఉండదండి. ఇది వచ్చేసి మలై కాటన్ అంటారు. ఇది ఇక్కడ నేను చూపిస్తుంది పళ్ళు. మీకు బ్లౌజ్ కూడా శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి. సూపర్ అంటే అసలు ఒక మంచి బ్రాండెడ్ శారీ అనమాట. ఈ ఎండల్లో ఒక ఫంక్షన్స్ కట్టుకొని వెళ్ళాలంటే మీకు చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో అన్నీ కూడా డిజైన్స్ ఒకలానే ఉంటాయి, కాకపోతే కలర్లు కొంచెం అక్కడక్కడ డిఫరెన్స్ వస్తాయన్నమాట, అంతే అండి. చాలా బాగుంటాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే just only thousand fifty free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. కలర్స్ షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు కూడా. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.